Hi friends, welcome back to our channel Telugu cine spot. ఈ వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే ఐకాన్ స్టార్ అని కామెంట్ చేయండి. ఇంకా ఎప్పటి నుంచి ఎదురు చూసిన Pushpa2 మూవీకి సంబంధించిన టీజర్ రిలీజ్ అయింది. టీజర్ గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే టీజర్ అయితే అదిరిపోయింది. ఈ టీజర్ చూసినప్పుడు నేనైతే కొద్దిగా డిసప్పాయింట్ అయ్యా. ఎందుకంటే టీజర్ ఈ రేంజ్ లో ఉన్నప్పుడు ఇందులో ఒక్క డైలాగ్ ఉండుంటే ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉండేది. అదైతే కొద్దిగా డిసప్పాయింట్ అనిపించింది. అలాగే టీజర్ లో ఫస్ట్ లో ఎంట్రీ షాట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది, లాస్ట్ షాట్ కూడా మామూలుగా లేదు. ఫస్ట్ నుంచి ఈ మూవీ పైన మామూలు క్రేజ్ లేకుండా ఈ టీజర్ తర్వాత అది మరింత పెరిగింది. అలాగే అల్లు అర్జున్ గారు ఈ మూవీతో అంటే Pushpa2 మూవీతో 1000 కోట్లు కలెక్షన్స్ రాబట్టాలని అయితే చూస్తున్నారు. అయితే ఈ టీజర్ చూసిన తర్వాత ఈ మూవీ 1000 కోట్లు రాబట్టే ఛాన్స్ అయితే ఉంది. ఇక ఈ మూవీ ఆగస్ట్ 15th release కాబోతుంది కాబట్టి ఈ మూవీ నుంచి రెగ్యులర్ గా అప్డేట్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అప్డేట్స్ మీరు మిస్ అవ్వదనుకుంటే మన ఛానల్ ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చివరిగా చెప్పేది ఏంటంటే మన ఛానల్ ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని మూవీ అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం.